హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే పొట్టేళ్ళు కాళ్ళ కూర. దీన్ని పాయ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. తయారు దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం పేస్టు, మసాలా కాయలు, కొత్తిమీర, కసూరి మేతి, జీలకర్ర. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా నూనె పోసుకొని జీలకర్ర వేసుకోవాలా, కసూరి మేతి వేసుకోవాలా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలా, మసాలా కాయలు వేసుకోవాలా. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకోవాలా. అన్ని బాగా ఏగనిచ్చి పాయ ఇందులో వేసుకోవాలా. ఉప్పు పసుపు వేసి బాగా కడిగి పెట్టుకోవాల పాయని. తగినంత ఉప్పు వేసుకుందాం, చిటికెడంత పసుపు వేసుకుందాం. ఇప్పుడు అంతా మిక్స్ అయితే బాగా కలుపుకుందాం. ఇప్పుడు పాయ కొంచెం ఆగనిచ్చి టమాటాలు వేసుకుందాం. ఒక టమాటా చాలు, పెద్ద టమాటా ఒకటి చాలు. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు మిరపొడి, ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు పాయ మునిగేంత వరకు నీళ్లు పోసుకొని కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఉడికేంత వరకు నాలుగైదు విజిల్లు పెట్టుకుందాం. అంతే, paya రెడీ. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.